Hi hello viewers, welcome to Aakasham news. ఈ బీఆర్ఎస్ వాళ్ళండి చింత చచ్చిన పులుపు చావలేనన్నట్టు వీళ్ళ పొగరు, వీళ్ళ అహంకారం ఓ రేంజ్ లో ఫైర్ అవుతున్నారండి. అది ఎంతవరకు నిజం ఏంటో తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. యాక్చువల్ గా ఇతను తెలుసు కదా మీకు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. పాడి కౌశిక్ రెడ్డి సేమ్ ఇప్పుడు నారా లోకేష్ ఏపీలో చెప్పాడు, ఎవరైతే అక్రమాలు చేస్తున్నారో, ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో, ఎవరైతే అవినీతి దందా చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు నేను రెడ్ బుక్ లో రాసుకుంటున్నాను. సో ఇప్పుడు అదే బాట ఈయన కూడా ఫాలో అవుతున్నారంట పాడి కౌశిక్ రెడ్డి. ఎందుకు ఫాలో అవుతున్నాడు ఏమేంటి చూడండి. మంత్రి పొన్నం ప్రభాకర్ మీద తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు నవ్వే డేస్ పాడి కౌశిక్ రెడ్డి. పాడి కౌశిక్ రెడ్డి ఏం ఆరోపణ చేస్తున్నారు? రామగుండం ఫ్లై యాష్ ఏదో స్కామ్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ రోజుకి 50 లక్షలు భయంకరంగా సంపాదిస్తున్నాడు, పేదవాళ్ళు పొట్టగొట్టి భయంకరంగా అవినీతికి పాల్పడుతున్నారని భయంకరంగా ఆయన ఆరోపిస్తున్నారు. రేపొద్దున మేము అధికారం అంటే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఒక్కొక్కళ్ళు తాట తీస్తామని తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారు పాడి కౌశిక్ రెడ్డి. నిజంగా ఒకవేళ మంత్రి పొన్నం ప్రభాకర్ నిజంగా అలాంటి అవినీతికి పాల్పడితే తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందిస్తారు. అసలు రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించకుండా కామ్గా ఉన్నారంటే నాకు తెలిసి అక్కడ ఏ అవినీతి అయితే జరగట్లేదని నేను అనుకుంటున్నాను. ఈ ఫ్లై యాష్ స్కామ్ అనేది భయంకరంగా రామగుండంలో జరుగుతుందంటే ఎన్టీపీసీ ద్వారా వచ్చే వ్యర్థ పదార్థాలు, ఏమైనా పొగ, హ్యాష్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మట్టి అక్రమ తవ్వకాల లారీల్లో వెళ్తున్నట్టు నేను చూసినట్టు పట్టుకున్నట్టు. సో నా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి, ఇవన్నీ నేను బయటకి ప్రూవ్ చేస్తానని పాడి కౌశిక్ రెడ్డి చెప్పుకొస్తున్నారు. ఒకవేళ నిజంగా అలాంటిది ఉంటే ప్రూఫ్ చేసి చూపించు, పట్టించు, చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. బట్ అలాంటివి ఏం చేయకుండా మీరు ఆరోపణలు మాత్రం పరిమితం అవుతాయి, అనవసరంగా భద్రం అవుతారైతే నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈయన ఏమంటున్నారు, సేమ్ నారా లోకేష్ ఆంధ్రలో చూడండి, మేము ఒక రెడ్ బుక్ మెయింటైన్ చేస్తున్నాం, జరిగిన అన్ని మేము అందులో రాస్తున్నాం, మేము అధికారంలోకి వచ్చినట ఎట్టి పరిస్థితులు ఎవరిని వదిలిపెట్టమని వాళ్ళు క్లియర్ గా చెప్పారు కదా, అదే పద్ధతి ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి ఫాలో అవుతున్నారట. మంత్రి పొన్నం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భయంకరంగా ఆరోపణలు చేస్తారు. ముఖ్యంగా ఈ పాడి కౌశిక్ రెడ్డి నిజంగా ఆరోపణలు చేస్తుంటే ఆధారాలతో చూపిస్తే బాగుంటుంది. ఇప్పటివరకు ఒక ఆధారం చూపించలేదు, పట్టుకోలేదు. కేవలం ప్రకటనలు, మాటలకు పరిమితమైన మీ ప్రెస్ మీట్లు దుర్వినియోగంగా ఉన్నాయి. వీళ్ళు ఇప్పుడు ఏదో కాంగ్రెస్ గవర్నమెంట్ ని సపోర్ట్ చేస్తామని కాదండి, వాస్తవంగా మాట్లాడుకోవాలంటే వీళ్ళ అహంకారంతోనే వీళ్ళు ఓడిపోయారు. ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళు. అయినా వీళ్ళ మాటల్లో ఫకర్ అనేది తగ్గలేదు. ఈయన ఏం చెప్పుకొస్తున్నారు, ఇప్పుడు ఈ స్కామ్ జరుగుతున్నావు, భయంకరంగా లారీలు ఓవర్లోడ్స్తో వెళ్తున్నా, నేను చూశాను, పట్టించాను, ఈ లారీలు ఓవర్లోడ్ వల్ల తన స్నేహితుని కూడా యాక్సిడెంట్ అయి కోల్పోయానని ఆయన ఓ స్థాయిలో కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. సో ఎట్టి పరిస్థితుల్లో మీ అధికారంలోకి వస్తే ఎవరిని వదిలిపెట్టాం, మీ అందరి పేర్లు రెడ్ బుక్ లో రాసుకుంటున్నాను, రేంజ్ లో ఫైర్ అయ్యారు పాడి కౌశిక్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ మీద. ఇది ఎంతవరకు నిజమో ఏంటో తెలియాలంటే మనం చూడాలి. బట్ ఒకటి చెప్తున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ ఎవరైనా సరే, ఇది మీ ప్రజలు మీకు నమ్మి ప్రభుత్వాన్ని అప్పచెప్పారు, ప్రజా ప్రభుత్వంగా. మీరు మంచిగా చక్కగా పాలన చేస్తారని మిమ్మల్ని మార్పు కోరుకున్నారు, మీకు అధికారం ఇచ్చారు. బట్ మీరు యథావిధిగా చేస్తా ఊరుకోండి, ప్రభుత్వం అయితే కూలిపోతున్నాం. తస్మాత్ జాగ్రత్త, అది మీ ఇష్టం, మీ మనుగడకే ప్రమాదం అయితే ఛాన్స్ ఉంది. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మీకే చెప్తున్నాను. నెక్స్ట్ ఈ కాంగ్రెస్ వాళ్ళకి కూడా కొన్ని చెప్తున్నాను ఏంటంటే, మీరు ఇచ్చిన ఏదైతే 6 గ్యారంటీలు హామీలన్నా త్వరగా ఇంప్లిమెంట్ చేయండి. ఇప్పుడు ఎన్నికలు కూడా అయిపోయింది, దేశంలోనూ రాష్ట్రంలో ఎక్కడ లేదు. మీరు ఏదైతే తీర్మానం ఇచ్చి అధికారంలో ఇచ్చి మేము వచ్చాం, ఇది ఇస్తాం, అది చేస్తాం అని చెప్పారో వెంటనే తూచా తప్పకుండా తృణప్రాయంగా చేసి చూపించండి. అప్పుడు జనాలు మిమ్మల్ని విశ్వసిస్తారు, నమ్ముతారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వాన్ని ఒక నమ్మకంతో ఉంటారు. లేకపోతే ఆరోపణలకే పరిమితం అవుతే, అభివృద్ధి దిశగా వెళ్ళకపోతే రాష్ట్రం వెనుకబడే ఛాన్స్ అయితే ఉంది. మొత్తానికి ఒకవేళ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇలాంటివి చేస్తే కఠినంగా చర్యలు తీసుకోండి. కేబినెట్ లో ఉన్న మినిస్టర్స్ అందరూ ఎవరైనా, లేకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారు నిజంగా జరుగుతూ చూడండి. కానీ పాడి కౌశిక్ రెడ్డి ఆధారాలతో చూపిస్తున్నట్టు చెప్తున్నారంట. ఒకవేళ అలాంటి పిచ్చి పనులు చేస్తే వెంటనే మానుకోండి. బట్ వీళ్ళకి అధికారం వస్తే ఎవరిని వదిలిపెట్టమని తీవ్ర స్థాయిలో హెచ్చరించారు పాడి కౌశిక్ రెడ్డి. చూద్దాం రానున్న రోజులు ఏం చేస్తాను. నాకు తెలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ అలాంటి పనులు చేయడం. ఒకవేళ చేస్తే ముఖ్యమంత్రి గారు ఒకసారి ఫోకస్ చేయండి, ఏం జరుగుతున్నా నిజానిజాలు ఏంటో తెలుసుకుని కఠిన చర్యలు తీసుకోండి. బట్ స్కాములు, అవినీతిలు ఇలాంటి మాత్రం దయచేసి ఈ ప్రభుత్వాన్ని అయితే చేయకండి. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేశారు కాబట్టి ఆ విశ్వసనీయతను మాత్రం నమ్ముకోండి, నిలబెట్టుకోండి. మొత్తానికి ఏంటంటే పాడి కౌశిక్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ మీద భయంకరంగా ఫైర్ అయ్యారు, నేను ఇంత అవినీతి పరుడని. చూద్దాం రానున్న రోజుల్లో ఏం జరుగుతున్నా, నిజంగా మారతారా, నిజంగా ఇది కేవలం కల్పితం, లేదా నిజంగా ప్రకటన మాత్రం పరిమితం అవుతారా, లేదా వాస్తవ జీవితంలో నిజంగా ఇలా చేసి చూపిస్తారో తెలియాలంటే వేచి చూడాలి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.